బాబీకి ఆకలేస్తుందని చెప్పి కైలా అయితే తన చేతిలో ఉన్న డబ్బులతో అక్కడ ఉన్న పీసు మిఠాయి కొంటుంది. అన్న, నాకు ఆ పీసు మిఠాయి ఇస్తావా అని చెప్పి డబ్బులు ఇచ్చి పీసు మిఠాయి అడుగుతుంది. దాంతో అతనైతే సరే అమ్మ అని చెప్పి డబ్బులు తీసుకొని పీచు మిఠాయి ఇస్తాడు. ఇంతలో బాబీ అక్కడ డల్గా ఉంటాడు. ఇక కైలా ఎటు వెళ్ళిందని చూసేసరికి కైలా చేతిలో పీచు మిఠాయి చూసి బాబీ అయితే ఒక్కసారిగా ఏంటి అబ్బా పీచు మిఠాయా, ఇదంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి చాలా ఎగ్జైట్మెంట్గా చూస్తూ ఉంటాడు. ఇక అది చూసి కైలా అయితే రోడ్డు అవతల వైపు ఉండి ఏంటి బాబీ ఇది ఓకేనా అని చెప్పి అడుగుతుంది. దాంతో బాబీ అయితే ఓకే త్వరగా వచ్చేయి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. దాంతో కైలా అయితే వస్తున్నా వస్తున్నా మనిద్దరం కలిసే తిందాం వస్తున్నా అని చెప్పి పరిగెత్తుకుంటూ ఆ పీచు మిఠాయి తీసుకొని బాబీ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక రోడ్డు మీద అటు ఇటు చూడకుండా వెహికల్స్ గురించి అస్సలు పట్టించుకోకుండా కైలా అయితే అలా రోడ్డు మీద వచ్చేస్తూ ఉంటుంది. వచ్చేస్తూ ఉండగా అది చూసి బాబీ చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటాడు. ఇంతలో ఒక కారు అయితే చాలా ఫాస్ట్గా వస్తుంది. ఫాస్ట్గా రావడంతో అక్కడ ఉన్న కైలాకి గుద్దైపోతూ ఉంటుంది. అది చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కైలా కైలా వెళ్ళిపో వెళ్ళిపో అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక కైలాకి ఆ మాట వినిపించక కైలా అయితే అక్కడే అలా కారు గుద్దేసి స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కైలా అంటూ గట్టిగా అరుస్తూ కైలా దగ్గరకు వెళ్తాడు. కైలా దగ్గరకు వెళ్ళి చాలా ఏడుస్తూ ఉంటాడు. కైలా లే కైలా, కైలా లే కైలా అంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక కైలా అయితే తన స్పృహ కోల్పోయి పడిపోయి తన బ్లడ్ మొత్తం పోతుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కైలా ఏంటి కైలా, నీకేం కాదు కైలా, నేను ఉన్నాను, లే కైలా లే కైలా అంటూ బాబీ కైలాని లేపుతూ ఉంటాడు. అయినా సరే కైలా స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోయి ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.